శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఎంకే టీవీ ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఈ డిసెంబరు మాసములో పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది అనేటువంటి దాని గురించి ఇప్పుడు నేను తెలియజేస్తూ ఉన్నాను. మీనరాశి వారికి ఈ డిసెంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే మంచి ఫలితాలు, యోగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము, ఉన్నతమైనటువంటి వైపు మీ యొక్క అడుగులు పడటము, కావాల్సినటువంటి విధముగా మీకు ఏదైతే జీవితంలో సాధించాలి అని అనుకుంటారో ఆ సాధించడానికి కావాల్సినటువంటి మార్గం ఒకటి ఏర్పాటు కావటము కానీ, భూపరమైనటువంటి వాటిల్లో మంచి లాభాలు పొందటము, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో మంచి లాభాలు పొందటము, ఒక ఆధ్యాత్మికమైనటువంటి విధానము వైపు మీ యొక్క మనస్సు మరలటము, దానికి కావాల్సినటువంటి విధానముగా అడుగులు ముందుకు వేయటము లాంటివి జరుగుతాయి. పుణ్య కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక మామూలుగా ఉన్నతమైనటువంటి గురువుల దగ్గరికి వెళ్ళటము కానీ, వాళ్ళ యొక్క ఆశీస్సులు పరిపూర్ణముగా పొందటము కానీ జరుగుతుంది. నదీ స్నానం అనేటువంటిది చేసి ఒక పుణ్య ప్రదేశానికి వెళ్ళి యోగం అనేటువంటిది పొందే ప్రయత్నాలు చేస్తారు. తప్పకుండా మీ మనస్సులో ఉండేటువంటి కోరికలు తీర్చుకునే దానికి నాకు సరైన సమయము దొరికింది, ఇప్పుడు నేను దీన్ని ఎలాగైనా సరే పొందాలి అనేటువంటి భావనతో దృఢ సంకల్పముతో ముందుకు వెళతారు. సరైనటువంటి సమయానికి అన్ని పనులు కాగల కార్యము గంధర్వులు సాధించారు అన్నట్టుగా, దైవం మానుష రూపేణ అన్నట్టుగా మీకు చేసి పెట్టడానికి కావాల్సినటువంటి మనుషులు మీకు వెదక్కపోయిన తీగ ఎదురయిందన్నట్టుగా ఎదురై, నేనున్నానండి, పదాం పదా ముందుకు, మనం ఈ పనులు పూర్తి చేసుకుందాం అని మిమ్మల్ని తీసుకువెళ్ళి మీ మనస్సుకు నచ్చినట్టుగా అన్ని పనులు ఏర్పాటు చేసి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగములు చేసుకునేటువంటి వాళ్లకు ఉత్తీర్ణత అనేటువంటిది కనబడుతుంది. ఏదైనా బంగారు ఆభరణాలు కొనుక్కోవటము లాంటివి కానీ, వెండి ఆభరణాలు కొనుక్కోవడము లాంటివి కానీ ఈ మాసములో చేస్తారు. మీ ఇంట్లో మీ శ్రీమతికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొనుక్కోవటం లాంటివి చేస్తారు. గృహోపకరణాలు అనేటువంటివి, విలువైనటువంటి వస్తువులు కొనటము, గుడ్డలు లాంటివి కొనటము కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ప్రయాణాలు అనేటువంటివి జరుగుతాయి అనూహ్యముగా. తద్వారా మంచి యోగము మీకు లభిస్తుంది. కొత్త వాళ్ళ యొక్క పరిచయం ఏర్పడుతుంది.
ఉన్నతమైనటువంటి వాళ్లతో పరిచయాలు ఏర్పడి ఒక ఉన్నతమైనటువంటి గొప్ప వ్యక్తిగా మీరు కూడా కీర్తింపబడేటువంటి విధానమైనటువంటి స్థానములో మిమ్మల్ని కూర్చోబెట్టాలి అని అవతలి వాళ్ళు చూసి మీకు ఒక ఉన్నతమైనటువంటి ఆసనము ఏర్పాటు చేస్తారు, స్థానాన్ని. ఆ స్థానాన్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఆశిస్తున్నాను అన్నట్టుగా మీరు జయముగా మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు. మీకు కావాల్సినటువంటి వాళ్ళు బంధువులు కానీ స్నేహితులు కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు పరిపూర్ణముగా ఉంటాయి గాక. అదే బంధువులలోనే కొంతమంది అన్యమనస్కంగా చిన్న చిన్న ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కానీ వాటికి మీరు ఏమాత్రము లెక్క చేయకుండా మేలు జరిగి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆకస్మికముగా ధనలాభం అనేటువంటిది ఉన్నది. వ్యాపారాన్ని ఎలా విస్తరింపజేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏమి చేస్తే నేను ముందుకు వెళ్ళగలను అనేటువంటి సమాలోచనలు భార్యాభర్తలు ఇద్దరు చేసుకుని దానికి తదనుగుణంగా మీ అడుగులు ముందుకు వేస్తారు. తప్పకుండా విజయము సాధించి తీరతారు. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. పరీక్షలలో మంచి ఉత్తీర్ణత అనేటువంటిది సాధించి తీరుతారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు లాభదాయకముగా ఉన్నది. కాస్త శాలరీ పెరగటము కానీ లేదా అనుకూలవంతముగా మీకు మీ కొలీగ్స్లోను మీతో సాటి సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు, సహాయ సంబంధాలు ఏర్పడతాయి. తద్వారా ముందుకు వెళతారు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్ళకైనా చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది ఈ రాశి వాళ్లకు. కొత్తగా ఉద్యోగాలు కావాలి అని ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు ప్రయత్నం చెయ్యండి, కానీ వెంటనే వస్తుంది అనేటువంటి మాట చెప్పలేము. కానీ భరోసా మాత్రము మీకు దొరకవచ్చును, ఖచ్చితముగా జరుగుతుంది లేండి అని. భూముల వలన కానీ కేసుల వలన కానీ కోర్టు పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉండేటువంటి వాళ్ళు గనక ఉంటే అవి విజయము లభించి తీరతాయి. మీకు తప్పకుండా మీకు విజయమే లభిస్తుంది. అనుకోకుండా ఒక ఉన్నతమైనటువంటి చోటికి వెళ్ళి ఒక ఉపయోగాన్ని అనేటువంటిది మీరు పొందుతారు. ఆకస్మికముగా ధనం అనేటువంటిది ఎప్పుడైతే మీ చేతికి వస్తుందో దాన్ని రుణ బాధలు అనేటువంటివి ఉండేటువంటి వాళ్ళు తీర్చుకోవాలి అనే ప్రయత్నముతో తలా కొంచెము ఇచ్చి మళ్ళీ వచ్చిన తర్వాత నేను తీరుస్తాను అని చెప్పి నిజాయితీగా నిబద్ధతతో అడుగులు ముందుకు వేస్తారు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకునేటువంటి వాళ్ళు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర చూపించుకొని చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.